వాళ్ళకని దామా దామా.
పానే చ సర్వదా తతో మే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్ రామచంద్ర అనుగ్రహ ప్రసాద సిద్ధి ప్రతిష్టతే మనోవాంఛ ప్రసిద్ధిరస్తు. శతమానం భవతి సమస్తకామ రామచంద్ర
పెళ్లి రోజు
కలగాలి ఆడే ఇప్పుడు లైన్లో. అరే రెండు బస్తాలా వంద ఇయ్యక మరి లెక్క పెట్టుకోండి.
నమో వైష్ణవాయ చ భగల్భాయ చ నమో జగన్యాయ చ బుద్ధియాయ చ నమః సోక్ష్యాయ చ పరిశుద్ధ్యాయ చ యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో వర్యాయ చ కళ్యాయ చ నమః శోభ్యాయ చ సాధ్యాయ నమో.
రాజా అలా కొబ్బరికాయ తీసుకురా. కాదు మరి లెక్క పెట్టి రసం రమేష్.
ఓకే, ఓకే, ఇది చూడండి ఒకసారి.
తెలంగాణలో పల్లెపోరు ముగిసింది. ఇక గ్రామానికి నూతన సారథులు రాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే గుర్రంపోడు మండలం కొప్పోలు గ్రామానికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మారపాక శంకర్ విజయాన్ని సాధించారు. ఇప్పుడు తను మనతో పాటు ఉన్నారు. తాను ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, వాటిని ఎలా అమలు చేస్తారు, ఈ విజయానికి సహకరించినటువంటి ఎటువంటి ప్రయత్నం, ఎటువంటి వ్యూహాలు ప్రచురించారు, ఎట్లా ముందుకు అధిగమించారని తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు. శంకర్ గారు నమస్తే. ముందుగా మీకు కంగ్రాలేషన్స్.
Thank you very much.
చెప్పండి, ఈ విజయం పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
నేను నన్ను నమ్ముకున్న జనాలు మొత్తం వాళ్ళ కోసం ఎంతవరకైనా కృషి చేస్తా. నేను చేసిన హామీలన్నీ నెరవేరుస్తా తప్పకుండా.
తక్షణ కర్తవ్యంగా మీ ముందున్నటువంటి సమస్యలు ఏంటి కొప్పోలు గ్రామంలో?
సీసీ రోడ్ల సమస్య, వాటర్ సమస్య, drainage సమస్య, నూట రెండు సమస్య, ఇండ్ల సమస్య ఉంది.
Drainage one not two one not
నూట రెండు సర్వే నెంబర్ల భూమిపై సమస్య ఉంది చాలా. వీటన్నిటి సక్రమంగా నా వంతు ఎమ్మెల్యే గారి పెద్దల సహకారంతో చేపిస్తా.
ఎమ్మెల్యే గారు
ఇంకా అంటే గ్రామ సర్పంచ్ అంటే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రతి పథకం కావచ్చు, అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏవైనా సరే మీ ద్వారానే సామాన్య ప్రజలకు చేరాలి. సో ఈ విషయంలో మీరు ఎలా ప్రవర్తిస్తారు? ప్రతిపక్ష పార్టీ, ఆ ప్రజాపక్షం అని ప్రతిపక్ష వర్గాలు, పాలక వర్గం అని ఉంటాయి. ఈ విషయంలో ఎలా ముందుకెళ్తారు? అందరికీ ఎలా న్యాయం చేయగలుగుతారు?
పేదలకు అందరు
అందరినీ కలుపుకొని సమన్వయం చేస్తాం. ఎవరికైనా ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా అన్నిటికీ అతీతంగా లేకుండా అందరినీ కలిసికట్టుగా పనిచేస్తాం.
ఓకే, మీరు ఎంత మెజార్టీ వచ్చింది, ఎన్ని వార్డులు ఉండే, ఓటర్లు ఎంతమంది?
పది వార్డులు ఉన్నాయి, ఇరవై మూడు వందల ఓటర్లు ఉండ్రు. మెజార్టీ రెండు వందల ఎనభై రెండు వచ్చింది.
ఆరు వార్డులు గెలిచి
ఆరు వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలిచిన, ఒక వార్డు ఇండిపెండెంట్, మూడు వార్డులు టీఆర్ఎస్ పార్టీ.
అంటే యువత కోసం కావచ్చు, మహిళల కోసం కావచ్చు, ఎలాంటి ప్రణాళికలు మీ దగ్గర ఉన్నాయి? యువత కోసం అంటే యువతకు వాళ్ళకి చెడు దారిలో పట్టకుండా, పెడదోవన పట్టకుండా వాళ్ళ కోసం ఏమైనా మీ దగ్గర వ్యూహాలు ఉన్నాయా? వాటి గురించి ఏం చెప్తారు?
గ్రంథాలయం,
గ్రంథాలయం, స్పోర్ట్స్, ఇంకా
స్పోర్ట్స్
ముఖ్యంగా గంజాయి నిర్మూలిస్తాడు మా స్వామి.
గంజాయి తప్పకుండా, గంజాయి నిర్మూలిస్తే తప్పకుండా
ఏం స్వామి?
ఓకే, గ్రామ సర్పంచ్గా విద్య కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి బాధ్యత గ్రామ ప్రథమ పౌరుడిగా మీ మీ మీద ఉంటుంది. ముఖ్యంగా డ్రాప్ అవుట్స్ పిల్లలు కావచ్చు, వేరే ఇతర ఇతర ప్రాంతాల నుంచి మన ఊరికి వచ్చిన వాళ్ళు కానీ, మన ఊరి నుంచి ఇతర ప్రాంతాలకు పోయిన వారి పేద ప్రజలు ఉంటారు.
స్వామి గుడికాడు
ఆ పేద ప్రజల పిల్లలకు ఎట్లాంటి విద్య పట్ల ఎట్లాంటి మీరు ఎట్లాంటి చొరవ చూపిస్తారు?
రామాలయం
నాణ్యతమైన విద్య అందించడానికి ప్రయత్నం చేస్తాం.
నా సొంత ఖర్చులతోటైనా
సొంత నిధులతోనైనా
ఈయనే ఉన్నాం, ఈయనే ఉన్నాం అందరం.
పిల్లలకు విద్య.
పిల్లలకు భవిష్యత్తు కోసం బాగా ఆలోచన చేసి అభివృద్ధి
ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ఉంది.
నేను కూడా ఎంఎస్ MS
చేస్తాను. నేను కూడా education person, MSc BEd నాది కంప్లీట్ అయింది.
ఓకే,
విద్య గురించి నాకు తెలుసు. నేను
విద్య కూడా నాకు అందరికీ తెలుసు. దానికి నా వంతు కృషి చేస్తా విద్యార్థులకు పట్ల సొంత ఖర్చులతో.
నేను నా సొంత నా సొంత పైసలు.
అంటే పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, స్థానికంగా మీకు ఎమ్మెల్యే కాంగ్రెస్ అధికార పార్టీ ఎమ్మెల్యేనే ఉన్నారు. ఇంకా గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే వీళ్ళ సహకారం ఏ విధంగా ఉండబోతుంది?
మా పంతులు గారు ఎమ్మెల్యే మా పంతులు గారు ఎమ్మెల్యే గారు
మా మా పంతులు గారు సహాయంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో ఊరుకు గ్రామ పంచాయతీతో అభివృద్ధి చేస్తాం తప్పకుండా.
ఎమ్మెల్యే గారు
ఇంకా మీరు ఈ విజయానికి దోహదం చేసినటువంటి గ్రామ ఓటర్లకు, గ్రామ ప్రజలకు, మీకు సహకరించినటువంటి మీ నాయకులకి మీరు ఇచ్చేటటువంటి సందేశం, కొప్పోలు గ్రామ సర్పంచ్గా మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏం చెప్తారు వాళ్ళకి ఈ విజయం పట్ల?
ప్రతి ఒక్కరికి
ఈ విజయం పట్ల అంటే మాకు ఓటు సహకరించిన పెద్దలకు, చిన్నలకు, యువతకు నా పదవి వందనం తెలుసుకుంటా.
నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరు అందరికీ న్యాయం,
ఇచ్చి ఇచ్చిన హామీలనే
ఇచ్చిన హామీలని తప్పకుండా నెరవేరుస్తా.
అందరికీ అందుబాటులో సహకరించారు.
అందరి సమానంగా సహకరించిన ప్రతి కార్యకర్తకు నా రుణపడి ఉంటాను.
అందరికీ అందుబాటులో.
అందుకని అందరికీ అందుబాటులో లోకల్లో ఇక్కడే ఉంటాను.
నా విజయానికి సహకరించిన ప్రతి కార్యకర్తకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రజలకు, ఓటర్లకు, అమ్మ, అక్క, అన్నదమ్ములకు, ఆడపడుచులందరికీ రుణపడి ఉంటాను.
అమ్మ చెల్లెలకు, అక్క చెల్లెళ్ళకు
ప్రత్యేకంగా పంతులు గారు కూడా మరే విధంగా రుణపడి ఉంటాను.
ప్రతి ప్రతి హామీ నెరవేరుస్తాను. పంతులు గారు అతను పంతులు గారు ఎమ్మెల్యే గారు.
ప్రతి హామీలని పంతులు గారు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి హామీలను నెరవేరుస్తాను తప్పకుండా.
స్వామి చెప్పండి. ముఖ్యంగా కొప్పోలు సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన మా మారపాక శంకర్ ఎలియాస్ బల్లికి ప్రత్యేక ధన్యవాదములు. కొప్పోలు కార్యకర్తలు మరియు ఆడపడుచులు అందరి సహకారంతో, ఓటర్ మహాశయుల అండదండలతో మా సర్పంచ్ని గెలిపించుకోవడం జరిగింది. మా సర్పంచ్ గారు అందరికీ అందుబాటులో ఉండి న్యాయం చేస్తాడని నమ్మకంతో ఉన్నాం మేము. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై.
గ్రామ ప్రజలకు మరియు కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. కొప్పోలు కాంగ్రెస్ గ్రామ అధ్యక్షునిగా నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మా మారపాక శంకర్ని సంతోషంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం మాకు సంతోషంగా ఉంది. కొప్పోలు గ్రామ ప్రజల ఆశీర్వాదం, మా పంతులు గారి ఆశీర్వాదంతో ఇంత గొప్ప ఎమ్మెల్యే గారి సహకారంతో ఇంత గొప్పగా మేము గెలిపించుకున్నందుకు గ్రామ ప్రజలకు రుణపడి ఉంటాం.
ఎమ్మెల్యే సహకారంతో
ఖచ్చితంగా గ్రామంలో ఏ సమస్యలున్నా దగ్గరికి వెళ్ళి ఓట్లకు ఎలా అయితే పోయినామో అదే విధంగా సమస్యలపై కొట్లాడి ఊరిని తప్పుదోవ పట్టకుండా మంచిగా అభివృద్ధి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. పంతులు గారికి మరొకసారి ధన్యవాదాలు, పాదాభివందనం.
ధన్యవాదాలు.
తొమ్మిదో వార్డు మెంబర్ ఈయన.
First Congress party first Congress party మా జానారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే గారి జైవీర్ జైవీర్ సార్
అనే తొమ్మిదో ward member, ninth ward member. సూర్యాబాయ్.
సురేష్ ఒక్క నిమిషం మాట్లాడరా.
దయతో కొప్పోలు గ్రామ మా రాధాకృష్ణ పంతులు గారి దయతోటి మా గ్రామ సర్పంచి మారపాక శంకర్ గారిని గెలిపించుకోవడం జరిగింది.
వెంకన్న సాయి మాట్లాడిండు, సాయి మాట్లాడినాడు, సురేష్ పోతాడు.
వీళ్ళందరి ఆశీస్సులతో, గ్రామ పెద్దల ఆశీస్సులతో, ఆడవారు, మగవారు, చిన్నలు, పెద్దలు అందరు కలిసి ఈ యువకుని చదువుకున్నాడని చెప్పి ఇతన్ని బాగా బాజీ భారీ మెజారిటీతో గెలిపించినందుకు గ్రామ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఫస్ట్ ప్రతి అభివృద్ధిని మా గ్రామ పెద్దల ముందుంచి తర్వాత అభివృద్ధి కోసానికి మా సర్పంచ్ గారితోటి ముందుకు తీసుకెళ్ళి ఊరి అందరికీ మంచి చేయాలని మేము కోరుచున్నాం. ఇది మా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. మా ఊరి పెద్దల ఆశీస్సులతో ఇతను గెలిచిండు కాబట్టి అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాం. జై కాంగ్రెస్.
కొప్పోలు గ్రామాల ప్రజలకు అందరికీ నమస్కారం.
నా సర్పంచ్ నువ్వు రారా నాయన.
మా కాంగ్రెస్ పార్టీ యొక్క సర్పంచ్ సర్పంచ్ మారపాక శంకర్ గారు, పంతులు గారి ఆధ్వర్యంలో పంతులు గారి ఆధ్వర్యంలో, జానారే పెద్దలు జానారెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారు జైవీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మారపాక శంకర్ గారిని గెలిపించుకోవడం జరిగింది. కొప్పోలు గ్రామ ప్రజలకి ఇచ్చిన హామీలని నెరవేరుస్తాం, నెరవేర్పిస్తాం. అందరికీ సహ సహకారాలు అందరికీ సమన్వయంగా చేస్తాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రైట్, ఇది మొత్తానికైతే పరిస్థితి. గుర్రంపోడు మండలం కొప్పోలు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికైనటువంటి మారపాక శంకర్ చెప్తున్నటువంటి విషయం. ప్రతిపక్షంతో పాటు పాలక వర్గాన్ని కలుపుకొని గ్రామాన్ని మండలంలో అభివృద్ధి చేయడానికి ప్రథమ స్థానంలో ఉంటాను. తాను గెలిపించినటువంటి ఓటర్లందరూ కూడా ఏదైతే హామీలు ప్రచారంలో ఏవైతే హామీలు ఇచ్చానో హామీలన్నీ తూచా తప్పకుండా అమలు చేస్తాను. ప్రజలందరూ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ స్థానిక ఎమ్మెల్యే బాలు నాయక్, అదేవిధంగా senior Congress party leader Jana Reddy గారు, రఘువీర్ గారు, జైవీర్ వీళ్ళందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పంతాలో నడిపిస్తాను. అదే కాకుండా ముఖ్యంగా కొప్పోలు గ్రామంలో యువత కావచ్చు, మహిళలు కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్య గ్రంథాలయంతో పాటు యువత పెడదవి పట్టకుండా అంటే ఇతర చెడుదారిలో పోకుండా వాళ్ళకి గ్రంథాలయం కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తున్నారు. అదేవిధంగా విద్యకు సంబంధించి ముఖ్యంగా ప్రథమ స్థానం ఇస్తాను. విద్య కావాల్సినటువంటి అన్ని గ్రామంలో కావాల్సినటువంటి వసతులు కల్పిస్తూ విద్యకు ప్రథమ స్థానం కల్పిస్తానని చెప్తున్నారు. ఇది మొత్తానికైతే కొప్పోలు గ్రామ పంచాయతీ నూతన సారథిగా రాబోతున్నటువంటి మారపాక శంకర్ చెప్తున్నటువంటి విషయం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఏ అభివృద్ధి సంక్షేమమైనా ప్రభుత్వానికి అంటే పాలక కాదు, పాలక పక్షం కాకుండా ప్రతిపక్షం కాకుండా అన్ని అన్ని ప్రజలకు చేరవేసే విధంగా నేను ప్రథమ స్థానంలో ఉంటాను, ముందుంటాను, ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నాను తాను చెప్తున్నటువంటి. ఇది మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ శ్రేణిలో ఒక రకమైన హర్షం హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ విజయం పట్ల. రెండు వందల ఎనభై మేజ ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇది మొత్తానికి కొండ్ర కొప్పోలు గ్రామ పంచాయతీ. వీడియో జర్నలిస్ట్ నాగరాజుతో సాగర్.
రాధాకృష్ణ పాత్ర గారి నాయకత్వం, రాధాకృష్ణ పాత్ర గారి నాయకత్వం, రాధాకృష్ణ పాత్ర గారి నాయకత్వం, జైవీర్ గారి నాయకత్వం.